నేను చేసిన పెద్ద మిస్టేక్ అదే. దానివల్ల చాలా వరకు వ్యూస్ తగ్గిపోవడం కానీ సబ్స్క్రైబర్స్ పెరగరు. మనం బిగినర్స్గా ఉన్నప్పుడు మనకి పర్ఫెక్ట్గా తెలియదు కాబట్టి వచ్చింది ఏదో చేసేస్తూ ఉంటాం. కాకపోతే తెలుసుకొని చేస్తే చాలా బాగుంటుంది. హాయ్ అందరికీ, welcome back to my channel Varsha vlogs. మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈరోజు వీడియో అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొన్ని మిస్టేక్స్ అనే, మనం బిగినర్స్లా ఉంటాం కాబట్టి నేను చేసిన కొన్ని మిస్టేక్స్ అండ్ ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు చేయకూడని కొన్ని మిస్టేక్స్ అయితే చెప్తాను. అండ్ నేను ఒక్కొక్క పాయింట్ అయితే రాసుకున్నాను క్లియర్ కట్గా. ఎందుకు అని అంటే ఏది కూడా మిస్ అవ్వకూడదు. ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా బాగా యూజ్ అవుద్ది, అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. వీటి వల్ల మనకు కొన్ని ఛానల్ అంటే మనం చేసే కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల అయితే ఛానల్ గ్రో అనేది అసలు అవ్వదు. అండ్ వ్యూస్ రావడం కానీ సబ్స్క్రైబర్స్ రావడం కూడా రాదు. సో అవి కొన్ని అవాయిడ్ చేసుకుంటే మనం ఛానల్ అనేది చాలా మంచిగా గ్రో అవుతుంది. సెకండరీ, ఎవరు కూడా మనకు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇలా చేయాలి అలా చేయాలని ఎవరు చెప్పరు. అండ్ మనం ఎవరినైనా అడిగినా వాళ్ళు రెస్పాండ్ అవ్వరు. కాబట్టి మనది మనమే యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని చూసుకొని అన్నీ తెలుసుకొని మనది మనమే స్టార్ట్ చేసుకోవాలి. నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఇవి కొన్ని మిస్టేక్స్ అవాయిడ్ చేస్తే మీ ఛానల్ కూడా తొందరగా గ్రో అవుతుంది, తొందరగా సబ్స్క్రైబర్స్ వస్తారు, మానిటైజేషన్ కూడా తొందర. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాయింట్ వైజ్ చెప్తాను, ఒక్కొక్క పాయింట్ క్లియర్గా చెప్తాను. సో వీడియో ఎక్కడ మిస్ చేయకండి. సో లాస్ట్ వరకు చూస్తే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. అండ్ ఒకటి కూడా క్లియర్గా అయితే రాసుకున్నాను. సో పాయింట్ వైజ్ ఒక్కొక్కటి కూడా చెప్తాను. అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి అయితే యూట్యూబ్ నేమ్ అన్నమాట. మన ఛానల్ నేమ్ క్రియేట్ చేసుకునే అప్పుడే కొంచెం యూనిక్ నేమ్ ఆలోచించి, సో మన ఛానల్ పేరు ఏదైతే ఉందో అలాంటి నేమ్ అసలు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా రాకూడదు. మన నేమే వస్తే సో ఎప్పుడైనా సెర్చ్ చేసినా కూడా డైరెక్ట్ మన నేమే వస్తుంది. చాలా ఉంటే కన్ఫ్యూజన్, కొంచెం కన్ఫ్యూజ్ అయిపోవడం అలా ఉంటుంది కదా. సో మనం నేమ్ పెట్టేటప్పుడే చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని ఒకటేసారి పెట్టేసుకోవచ్చు. మనకి చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది, ఉండదని కాదు. సో దానివల్ల ఏం ఎఫెక్ట్ అవుతుందో కూడా నేను చెప్తాను. ఫస్ట్ పాయింట్ అయితే మనం ఛానల్ నేమ్ పెట్టుకునేటప్పుడే కొంచెం యూనిక్గా పెట్టుకోవాలి. సో ఇది ఆలోచించేసుకొని పెట్టుకోవాలి. తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి ఇదే, ఒకవేళ మనము నేమ్ పెట్టిన తర్వాత మన ఛానల్కి ఒక నేమ్ పెట్టేసాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు వర్ష వ్లాగ్స్ అని నా ఛానల్ పేరు పెట్టాను. నాకు ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ అందరికీ నా ఛానల్ నేమ్ తెలుసు. సో మనం మళ్ళీ ఛానల్ నేమ్స్ చేంజ్ చేసినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కన్ఫ్యూజ్ అయిపోతారు, కొత్త సబ్స్క్రైబర్స్ కూడా కన్ఫ్యూజ్ అయిపోయి ఛానల్ అర్థం కాదనమాట ఎవరికి. సో నేమ్ చేంజ్ చేయడం వల్ల వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఆటోమేటిక్గా తగ్గిపోతారు. ఇది నేను కూడా ఫేస్ చేశాను. నాకు తెలియక నేను స్టార్టింగ్లో ఛానల్ నేమ్ ఒకటి పెట్టాను. తర్వాత మళ్ళీ కొంచెం మంచి రీచ్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అన్న టైంలో మళ్ళీ ఛానల్ నేమ్ నేను మార్చేశాను. సో దానివల్ల నాకు చాలా రోజుల వరకు వ్యూస్ అసలు 100 వ్యూస్ కూడా రాలేకపోయింది. చాలా అన్సబ్స్క్రైబర్స్ కూడా పెరిగిపోయారు. అంటే సబ్స్క్రైబర్స్ కూడా ఆటోమేటిక్గా అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇది వేరే ఛానల్ ఏమో అని వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి అన్సబ్స్క్రైబ్ కూడా చేసేసుకున్నారు. సో మనము ఏదన్నా నేమ్ పెట్టినప్పుడు అదే నేమ్ని ఉండనివ్వాలి, ఇక మార్చకూడదు. సో ఇది సెకండ్ పాయింట్ అన్నమాట. థర్డ్ పాయింట్ వచ్చేసి మనము ఒక్కసారి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత డైలీ ఒక వీడియో ఆర్ షార్ట్ ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి. నేను చేసిన పెద్ద మిస్టేక్ ఇదే. ఎందుకు అని అంటే నేను 2023లోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. యాక్చువల్లీ అప్పుడు నేను ప్రెగ్నెంట్ అనమాట. నాకు అప్పటికి ప్రెగ్నెంట్. సో నేను స్టార్ట్ చేసిన తర్వాత ఒక 1 మంత్ మంచిగా వీడియోస్ అప్లోడ్ చేశాను. తర్వాత నాకు ప్రెగ్నెన్సీ వల్ల టైం కుదరకపోవడం, డెలివరీ అవ్వడం, డెలివరీ తర్వాత నాకు కొన్ని ప్రాబ్లమ్స్ రావడం వల్ల నేను ఒక 1.5 ఇయర్ అసలు యూట్యూబ్ ఛానల్లో అసలు వీడియోస్ కానీ ఏం అప్లోడ్ చేయలేదు. అప్పుడు ఒకసారి, అప్పుడు ఒక 2-3 మంత్స్కి ఒకసారి, లేకపోతే 1-2 వీక్స్కి ఒకసారి అలా అప్లోడ్ చేసేదాన్ని. అలా చేయడం వల్ల నాకు అసలు వ్యూస్ రాకపోయేవి, సబ్స్క్రైబర్స్ కూడా అసలు పెరగలేదన్నమాట. అప్పుడు అసలు రాలేదు. సో నాకు మొత్తం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక 1.5 ఇయర్ వేస్ట్ అయిపోయింది. నేను మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ ఎప్పుడు పెట్టడం స్టార్ట్ చేశానంటే డిసెంబర్ 2024 డిసెంబర్ ఎండింగ్లో స్టార్ట్ చేశాను రెగ్యులర్గా పెట్టడం. సో ఇప్పటికి నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టి ఎన్ని మంత్స్, 2 మంత్స్ అలా అవుతుంది, 2 are 3 months అవుతుంది. సో 2-3 మంత్స్లో నాకైతే రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం వల్ల మంచి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఇప్పుడు. సో మనము మ్యాండేటరీ కంపల్సరీగా ఒక్కసారి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఎలాంటి సిచ్యువేషన్ ఏదైనా కానీ మనం రోజుకు ఒక వీడియో ఆర్ షార్ట్ ఏదో ఒకటైతే అప్లోడ్ చేయాలి. సో సెకండ్ పాయింట్ ఇదన్నమాట. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకొని కంపల్సరీగా మీరు స్టార్ట్ ఓకే మేము డైలీ చేయగలుగుతాం, మేము పెట్టగలుగుతాం అనుకుంటేనే స్టార్ట్ చేయండి. లేకపోతే మళ్ళీ మీకు టైం దొరుకుతుంది అన్నప్పుడే స్టార్ట్ చేయండి. ఎందుకు అని అంటే మీరు ఇప్పుడు స్టార్ట్ చేసి 2-3 డేస్కి ఒక వీడియో పెడతాం, 5 డేస్కి ఒకసారి వీడియో పెడితే అది అసలు రీచ్ రాదు, మీ వీడియోస్ పోవు, నెక్స్ట్ మీ ఛానల్ అసలు గ్రోనే కాదు. అండ్ యూట్యూబ్లో సక్సెస్ అనేది అంత తొందరగా రాదు. కొంతమందికి తొందరగా రావచ్చు, నేను రాదని చెప్పట్లేను. కొంతమందికి కొన్ని సంవత్సరాలైనా రాదు, కొన్ని నెలలైనా రాదు. చాలామంది ఇప్పటికీ. సో యూట్యూబ్లో సక్సెస్ ఎప్పుడు వస్తుంది అనేది ఎవ్వరం చెప్పలేము. మన టైం బాగుంటే నువ్వు పెట్టిన 2 షార్ట్స్కే మంచి వ్యూస్ రావచ్చు, నీకు రీచ్ రావచ్చు, నీ ఛానల్ గ్రో కూడా అవ్వచ్చు, అలా ఉంటుందన్నమాట. సో పేషెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ యూట్యూబ్లో. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి అయితే మనం షార్ట్స్ అప్లోడ్ చేసిన తర్వాత, షార్ట్స్ are videos ఏదైనా సరే మనం అప్లోడ్ చేసిన తర్వాత మన షార్ట్స్ మన వీడియోస్ మనం చూసుకోకూడదు. ఇది నేను కూడా చేశాను మిస్టేక్స్. యాక్చువల్ నేను కూడా అప్పుడు కొత్తగా స్టార్ట్ చేయడం, నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. సో నేను వీడియోస్ పెట్టుకొని నా వీడియో నేనే ఫస్ట్ చూసి లైక్ చేసుకోవడం. సో అలా చేయకూడదు. అలా చేయడం వల్ల మన వీడియోస్ యూట్యూబ్ ఎవరికి సజెస్ట్ చెయ్యదు. మన వీడియోస్ కానీ షార్ట్స్ కానీ మనం రిపీటెడ్గా చూసుకోకూడదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మనము ఏదైనా షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు చాలామంది వ్యూస్ రాకపోతే డిలీట్ చేసేస్తాం. నేను కూడా అలా చేసేదాన్ని స్టార్టింగ్లో. సో ఇవన్నీ కూడా నేను నా మిస్టేక్స్ నుంచి నేర్చుకున్నవే. సో మనం ఏదైనా వ్యూస్ రాకపోతే వెంటనే ఆ వీడియో వచ్చేసి డిలీట్ చేసేస్తాం. కానీ అలా డిలీట్ చేయకూడదు. ఏ వీడియో ఎప్పుడు రీచ్ పోతుంది అనేది ఎవరని చెప్పలేం యూట్యూబ్లో. ఒక్కొక్కసారి ఒక వీడియో ఇప్పుడు పెడితే అది 10 డేస్ తర్వాత రీచ్కి వెళ్ళొచ్చు, కొన్ని పెట్టగానే రీచ్ రావచ్చు, కొన్ని పెట్టిన 1 వీక్కి రీచ్ రావచ్చు. సో యూట్యూబ్లో ఎప్పుడు రీచ్ వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేం, ఏ వీడియోకి వస్తుంది అనేది కూడా ఎక్స్పెక్ట్ చేయలేం. మనం మంచి రీచ్ వస్తుంది అనుకున్న వీడియోకి రీచ్ రాకపోవచ్చు, మనం అసలు ఏం రాదు అనుకున్న వీడియోకి రీచ్ రావచ్చు. సో అట్లా రీచ్ వచ్చినా రాకపోయినా మనము అంటే డిస్సాటిస్ఫై అయిపోవడము, డిమోటివేట్ అయిపోవడం అలా చేయకూడదు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో మాకు రీచ్ వస్తుంది అన్న నమ్మకంతో ముందుకెళ్ళాలి. ఏదో ఒక రోజు అది కంపల్సరీ జరుగుతుంది, జరగదని కాదు, కాకపోతే కొంచెం టైం పట్టొచ్చు. కాబట్టి మనం ఏ వీడియో పెట్టినా అది పెట్టి వదిలేయండి, రీచ్ వచ్చినా రాకపోయినా అది అలా ఉండనియండి, అంతేగాని దాన్ని మాత్రం డిలీట్ చేయకండి. సో డిలీట్ చేయడం వల్ల కూడా అలా ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మనము షార్ట్స్ కానీ వీడియో కానీ ఏదైనా సరే వీడియో అండ్ ఆడియో క్లారిటీ మాత్రం చాలా మంచి క్లారిటీ మెయింటైన్ చేయాలి. దానివల్లే చూసే వాళ్ళకు వినే వాళ్ళకు ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. మన వీడియో క్వాలిటీ బాగాలేకపోతే చూడాలనిపించే స్వైప్ చేసేస్తారు. అండ్ ఈ విషయం నేను ఒక యూట్యూబర్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. నాకు ఒక సిస్టర్, తను కూడా ఒక యూట్యూబర్ అన్నమాట. ఆమెకి ఇప్పుడు అక్కకు వచ్చేసి దగ్గర దగ్గర 50K అలా ఉంటారు. నేను సెకండ్ టైం అంటే నేను ఫస్ట్ యూట్యూబ్ వచ్చేసి 2023లో స్టార్ట్ చేశానని చెప్పాను కదా. 2024కి అసలు నాకు సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఏం రాకపోయేసరికి నేను చాలా ఇంకా నేను చెయ్యను, మా ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేసినా వద్దులే నాకు అది ఇది అనుకున్నా. కానీ నేను రీసెంట్గా నాకు చాలామంది ఫేవరెట్ యూట్యూబర్స్ ఉన్నారు. కానీ నేను ఎప్పుడైతే డిమోటివేట్ అయ్యి ఉన్నప్పుడు నాకు ఒక ఇద్దరు యూట్యూబర్ వీడియోస్ చాలా వచ్చేటివి అన్నమాట నా ఫీడ్లో. వాళ్ళ యూట్యూబ్ ఫీడ్స్ వచ్చినప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని. వాళ్ళు ఎంత తక్కువ టైంలో అయినా ఎక్కువ టైం అయినా వాళ్ళ పేషెన్స్ చూసి నాకు చాలా బాగా అనిపించింది వాళ్ళ వీడియోస్ అవి. అందులో ఒక సిస్టర్ నేను మెసేజ్ చేశాను, అంటే ఇట్లా మంచిగా యూట్యూబ్లో రావాలంటే ఎలా చేయాలి ఏంటి అని అడిగితే ఆ సిస్టర్ నాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. వాళ్ళ పేరు చెప్పొచ్చో చెప్పొద్దో అని చెప్పట్లేను, కాకపోతే చాలా బాగా సపోర్ట్ చేసి తను చెప్పింది, లైక్ వీడియో కానీ ఆడియో క్లారిటీ చాలా మంచిగా మెయింటైన్ చేయి, దానివల్ల కూడా వ్యూస్ అవి వస్తాయి అని చెప్పింది. సో నేను అప్పటి నుంచి కొంచెం వీడియో ఆడియో క్లారిటీ కూడా మెయింటైన్ చేయడం స్టార్ట్ చేసి వాళ్ళు చెప్పిన కొన్ని రోజులకు నేను మళ్ళీ కొంచెం మోటివేట్గా ఫీల్ అయ్యి మా ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేయడం వల్ల నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు చాలా మంచి 2 మంత్స్లో నాకు మంచి రీచ్ వచ్చింది.
మంచి వ్యూస్, సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా పెరగడం స్టార్ట్ అయింది. సో నాకు చాలా బాగా ఆ సిస్టర్ అయితే బాగా హెల్ప్ చేసింది. కాబట్టి నేను చెప్తుంది అదే, మనం డీమోటివేట్ అవ్వకూడదు. మనం వీడియో అండ్ ఆడియో క్లారిటీ కూడా మెయింటైన్ చేసుకోవాలి. సో వీటి వల్ల కూడా చూసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటుందన్నమాట. అవి క్లియర్గా లేనప్పుడు వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనిపివ్వదు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనం వచ్చేసి చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, కొంతమంది వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ వేరే కంటెంట్ మన దాంట్లో చేయడము, అలా చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ అలా పెరుగుతారేమో, కానీ తర్వాత ఛానల్ గ్రో అనేది ఉండదు. సో ఎప్పటికైనా సరే మన ఓన్ వాయిస్, మన ఓన్ కంటెంట్, మన ఓన్ వీడియోతోటే మనకు గ్రో వస్తుంది. అలాంటి గ్రోత్ అయితే ఎప్పటికీ ఉంటుంది. నీ ఓన్ కంటెంట్ ఉంటే నువ్వు ఎన్ని సంవత్సరాలైనా కూడా వీడియోస్ తీయగలుగుతావు. వేరే వాళ్ళ కంటెంట్ పెట్టుకొని మనం ఎక్కువ కాలం కూడా చేయలేము. చేసినా కూడా మానిటైజేషన్లో ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. సో మనము మన సొంత కంటెంట్, మన సొంత వాయిస్ ఓవర్, మన వీడియో చేసుకోవడం వల్ల అది బెస్ట్ ఆప్షన్. నువ్వు ఏదో ఒక కంటెంట్ తీసుకో, తీసుకొని చేసుకో. అది టైం పట్టినా ఏదో ఒక రీచ్ వస్తుంది. అంతేకాని వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మనం చేసుకోవడము, ఇలాంటి వాటి వల్ల మంచి రీచ్ వచ్చినా కూడా అది ఎక్కువ రోజులైతే ఉండదు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మన వీడియోస్ మనము చూసుకోకూడదు, లైక్ చేసుకోకూడదు అని అయితే చెప్పాను కదా, అదొక పాయింట్ అనమాట. లైక్స్ వల్ల కూడా వీడియోకి మంచి రీచ్ వస్తుంది. అంటే ఎక్కువ లైక్స్ రావడం వల్ల యూట్యూబ్ మన వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. కానీ మన వీడియోకి మనమే లైక్ చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల సజెస్ట్ చెయ్యదు. అదొక చాలా మంది అంటే నాకు ఫస్ట్లో అర్థం కాలేదు, ఏ టైంకి అప్లోడ్ చేస్తే ఏ వీడియో మంచిగా రీచ్ వస్తుంది, షార్ట్స్ ఏ టైంకి అప్లోడ్ చేయాలి, అసలు ఎలా అప్లోడ్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. సో మనం అనేది బేసిక్ నాలెడ్జ్ అనేది మనకి ఎవరు చెప్పరు, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు, ఎవరు సపోర్ట్ చేయరు. మనకున్న నాలెడ్జ్ మనం యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని కొన్ని పాయింట్స్ తీసుకొని వాటితో మనం యూట్యూబ్ స్టార్ట్ చేసుకుంటే బెస్ట్. అండ్ ఇది వచ్చేసి చాలా మంచి ప్లాట్ఫామ్. అండ్ చాలా మందికి నేనైతే స్టార్టింగ్లో చాలా ఇంట్రోవర్ట్, అంటే నాకు ఇలా సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ అవి ఇవి యూజ్ చేసినా కూడా నాకు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడాలన్నా కొంచెం అలాంటివి ఉండేది. కానీ మా ఇంట్లో వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేసి నన్ను చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట. సో దానివల్ల నేనైతే స్టార్ట్ చేసి ఇప్పటికైతే నా ఛానల్ బాగానే నేను అనుకున్నట్టే వెళ్తుంది. సో ఎవరైనా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని నేను కొన్ని టిప్స్ అయితే చెప్తున్నా. ఎందుకంటే మనకెవరు చెప్పరు, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి ఎవరు కూడా చెప్పరు. అండ్ కొంచెం పెద్ద యూట్యూబర్స్ చెప్పకపోతే మనం పొగరు అది ఇది అనుకుంటాము, కానీ అలా ఏమి ఉండదు. ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ ఉంటారు. అంటే మన యూట్యూబ్ ఒకసారి స్టార్ట్ చేసినాక అనుకున్నంత ఈజీగా కూడా ఉండదు. వీడియో మనం తీసుకోవాలి, ఒక్క సైడ్ పెట్టి వీడియో తీసుకోవడానికి కుదరదు. ఒక్కొక్క యాంగిల్లో తీసుకోవడము, ఒక షార్ట్ కొంచెం వేరే చోట తీసుకుంటాం. ఇంకో షాట్ ఒక ప్లేస్‌లో, అలా చాలా ఉంటాయి. అవన్నీ కూడా సెట్టింగ్ చేసుకొని, మళ్ళీ తర్వాత వాటిని ఎడిట్ చేసుకోవాలి. ఎడిట్ చేసుకొని వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఏముంది, వీడియో అప్‌లోడ్ చేస్తే అయిపోతది. డబ్బులొచ్చి, అలా ఏం ఉండదు. ప్రతి వీడియో కూడా మంచిగుండాలి. రీచ్ ఎళ్ళాలంటే అన్నీ కూడా నీట్‌గా ఉండాలి. కాబట్టి మనం ఎడిటింగ్ చేసుకొని, వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అన్నీ కూడా చాలా వర్క్‌తో కూడుకున్నయి. మనకు చిన్న చిన్న వాళ్ళకి ఇంత వర్క్, ఇంత స్ట్రెస్ అనిపిస్తే, పెద్ద యూట్యూబర్‌లకు వాళ్ళ వర్క్ వాళ్ళకుంటది. వాళ్ళ వీడియో బిజీస్ వాళ్ళకుంటాయి. వాళ్ళ షూట్స్ వాళ్ళకుంటాయి. కాబట్టి కొన్నిసార్లు రిప్లై ఇవ్వకపోవచ్చు. కానీ మనం ప్రతిదానికి అలా పొగరు అది ఇది అనుకుంటాము. ఏదైనా ఆ సిట్యుయేషన్‌లో మనం నిలబడ్డప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుందనమాట. చూడడం వేరు, ఆ సిట్యుయేషన్‌లో ఉండడం వేరు. సో, అలా ఉంటుంది సిట్యుయేషన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ యూట్యూబ్‌లోకొచ్చిన తర్వాత పాజిటివ్, నెగెటివ్, మంచి, చెడు ప్రతి ఒక్కటి ఉంటది. అన్నిటిని కూడా తీసుకోవాలి. అండ్ సపోర్ట్ కూడా ఉంటది. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. కొత్త ఫ్యామిలీ లాగా ఏర్పడతారు. సో, మనకి సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అండ్ నేనైతే నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks. నేను రీసెంట్‌గా డిసెంబర్‌లో వచ్చేసి వీడియో స్టార్ట్ చేశానని చెప్పాను కదా! సో, నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఇప్పుడు చిన్న బాబున్నాడనమాట. నాకొక చిన్న బాబు, వాడికి ఒక 1 ½ ఇయర్ అనమాట. నేను స్టార్ట్ చేసినప్పుడు వానికి 1 ఇయర్ అలా, 1 ఇయర్ 2 మంత్స్ అలా ఉండే. సో, నాకు మా ఫ్యామిలీ చాలా బాగా సపోర్ట్ చేసేది. నా బాబుని చూసుకోవడంలో గానీ, నాకు వీడియో తీయడంలో గానీ. సో, చానా కొన్ని కొన్ని సార్లు ఇబ్బందవుతూ ఉంటుంది. కానీ అన్నిటిని మేనేజ్ చేసుకొని, ఇంట్లో వర్క్ అన్నీ మేనేజ్ చేసుకొని, బాబుని చూసుకొని, నేను కంపల్సరీగా వీడియో మాత్రం అప్‌లోడ్ చేస్తా. ఎందుకు అనంటే మనం ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత అప్‌లోడ్ చేయాల్సిందే. మనం అప్‌లోడ్ చేయకపోతే ఆటోమేటిక్‌గా వ్యూస్ తగ్గిపోతాయి. సబ్‌స్క్రైబర్స్ కూడా తగ్గిపోతారు. అన్‌సబ్‌స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకనంటే వీళ్ళ దాంట్లో కంటెంట్ ఏం రావట్లేదు, డైలీ పెట్టట్లేదు. వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండదనమాట. అందుకని చెప్పేసి మనం ఒకసారి యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మాత్రం కంపల్సరీ డైలీ అయితే ఏదో ఒక షార్ట్ ఆర్ వీడియో ఏదో ఒకటి అప్లై చేయాలి. అండ్ మానిటైజేషన్ కూడా ప్రాసెస్ ఉంటది. సో, అంటే ఎవరైనా సరే యూట్యూబ్‌లో చూసినా, ఎక్కడ చూసినా, మనం ఎంత చెప్పినా మన ఓన్‌గా మనం చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే మీకే అర్థమవుతుందనమాట. మానిటైజేషన్ కూడా 2 ప్రాసెసెస్ ఉంటాయన్నమాట. ఒకటొచ్చేసి 500 subscribers, 3000 watch hours, లేకపోతే షార్ట్స్‌లో 3 మిలియన్ వ్యూస్. ఇదైనా మానిటైజేషన్ అయిపోయి 1000 subscribers, 4000 watch hours for long videos, లేకపోతే 10 మిలియన్ ఫర్ షార్ట్ వీడియోస్. అది కూడా 90 డేస్‌లో వస్తే మానిటైజేషన్ అయితది. మానిటైజేషన్‌కి 2 ప్రాసెసెస్ ఉంటాయన్నమాట. సో, 2 ప్రాసెసెస్ కూడా మనకి ఏది తొందరగా అయిపోతే అది మానిటైజేషన్ ప్రాసెస్‌కి తొందరగా వెళ్ళిపోతది. సో, ఇది ఫైనల్‌గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మీలో ఎవరైనా కొత్త యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళున్నా, లేకపోతే స్టార్ట్ చేయాలనుకున్నా, సో, ఇది అన్నమాట. మీ ఓన్‌గా మీరు క్రియేట్ చేసుకోండి ఒక ఛానల్‌ని. మీ వాయిస్ ఇవ్వండి. లేకపోతే మీ ఫేస్‌ని చూపించండి. మీరు వాయిస్ ఇవ్వక, మీ ఫేస్‌ని చూపించక అలా ఉంటే కూడా కొన్ని కొన్ని సార్లు రీచ్ అనేది రాదు. ఛానల్ అనేది గ్రో కాదు. ఎంతైనా మన సొంత వాయిస్, మన సొంత ఫేస్ చూపిస్తే కొంచెం చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటది. అండ్ ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే నేను ఇప్పుడు చెప్పిన ఈ మిస్టేక్స్‌ని అవాయిడ్ చేసి ఛానల్ స్టార్ట్ చేసి మంచిగా కంటెంట్ చేయండి. తొందరగా రీచ్ వస్తది. అండ్ నాకున్న నాలెడ్జ్ అయితే నేను మీకు చెప్పాలనుకుని చెప్పాను. అంతేకాని మళ్ళీ నీకున్న ఇంతే మంది సబ్స్క్రైబర్స్‌కి నువ్వు చెప్పడం ఏంటి అలానే నెగెటివ్ స్ప్రెడ్ చేయకండి. ఎందుకు అనంటే నేను కూడా మీలాగే ఇప్పుడే స్టార్ట్ చేసి బేసిక్‌లో ఉన్నా. నేను కూడా నేర్చుకున్నాను. సో, నేను నేర్చుకున్నది మీతో కూడా నాకున్న ఈ కొంతమంది ఫ్యామిలీతో షేర్ చేసుకుంటే అందులో కూడా ఎవరో ఒకరు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉండే ఉంటారు. లేకపోతే స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉండే ఉంటారు. వాళ్ళకి యూజ్ అవుతదని చెప్తున్నా. నేను చేసే వీడియోలో 99% తప్పుగా తీసుకొని ఒక్కరు ఒక్కరు పాజిటివ్‌గా తీసుకున్నా నాకు ఆ ఒక్కరి గురించి ఆలోచిస్తాను నేను. ఎందుకంటే నా వల్ల ఒకరన్నా యూజ్‌ఫుల్ అయ్యారు. సో, ఒకరికన్నా బాగా యూజ్ అయింది అని ఆలోచిస్తాను తప్ప ఎవరో నెగెటివ్‌గా అన్నారు ఏంటో అని నేను ఆలోచించను. నేనైతే ఎవరికైనా యూజ్ అవుతుందనే వీడియో చేశాను. సో, వీడియో మొత్తం చూసినందుకు మాత్రం thank you so much. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోండి.